ప్రధాన రోడ్ల మీద వాహనదారులకు అడ్డంకిగా మారిన పశువులపై వాటి యజమానులు బాధ్యత వహించకపోతే కఠిన చర్యలు తప్పవని, వాటిని గోశాలకు తరలిస్తామని నగరపాలక సంస్థ వెటర్నరీ వైద్యులు డాక్టర్ మదన్ మోహన్ హెచ్చరించారు. పురపాలక శాఖ మంత్రి డాక్టర్ నారాయణ, కమిషనర్ సూర్యతేజల ఆదేశాల మేరకు సంచార పశువులను గోశాలకు తరలించే స్పెషల్ డ్రైవ్లో భాగంగా వెటర్నరీ వైద్యుని నేతృత్వంలో రెండు బృందాలు స్థానిక మద్రాస్ బస్టాండ్, కోటమిట్ట, నారాయణ మెడికల్ కళాశాల ప్రాంతాల్లో రోడ్లపై సంచరిస్తున్న 14 పశువులను కల్లూరుపల్లి గోశాలకు శుక్రవారం తరలించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ వాహన ప్రమాదాలకు కారణభూతమవుతున్న రోడ్లపై సంచరించే పశువులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని స్పష్టం చేశారు.
ఎన్ని వస్తా ఉన్నారు రోజు మీరు?
తలా ఒకటే.
ఆ. చూడు ఒకసారి.
జీవాలు దుడ్డు సార్, జీవాలు ఏటలు దుడ్డు లేవు, జీవాలు లేవు, ఏం ఖాళీ.
జీవాలు ఉన్నాయా? ఖాళీయా?
జీవాలు ఏదైనా అన్నీ నాతకి వెళ్ళిపోతాయి సార్ జీవాలు.
అక్కడ ఏమైనా పెట్టేస్తారేమో చూడండి.
ఏం లేదు సార్, ఇది జీవాలు, ఇది అవి మొత్తం జీవాలు, అవి జీవాలు.
క్యాటిల్ చూసిరండి ఒకసారి.
సరే.